సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం కొమ్మలపూడి గ్రామంలో బుధవారం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని సోమిరెడ్డి కుటుంబం ఘనంగా ప్రారంభించింది. ఈ సందర్భంగా గ్రామ నాయకులు బాణాసంచా, మేళతాళాలు, పూలమాలలు, శాలువాతో ఘనంగా స్వాగతం పలికారు. సోమిరెడ్డి కుటుంబానికి అడుగడుగునా ప్రజలు నీరాజనం పలికారు. రాజగోపాల్ రెడ్డి, శృతిరెడ్డి ప్రతి మహిళను ఆప్యాయంగా పలకరించి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ఇంటింటా కరపత్రాలు అందజేస్తూ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. శృతిరెడ్డి చేతుల మీదుగా మినీ గోకులను ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు. విజనరీ ఉన్న నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. కూటమి ప్రభుత్వం సంవత్సర పాలనలో రాష్ట్ర ప్రజల కష్టనష్టాలు తెలుసుకునేందుకు నెల రోజుల పాటు ప్రజల్లోనే ఉంటామన్నారు. తల్లికి వందనం, ఉచిత బస్సు, అన్నదాత సుఖీభవ, దీపం పథకం ఇలా ఎన్నో పథకాలు అమలు చేస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో గ్రామాల్లో మరింత అభివృద్ధి చేసి చూపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో AMC chairman Gali Ramakrishna Reddy, P Ramakrishnaiah, Mastan Naidu, Adireddy, Umareddy, MPTC Gundala Sirisha, మాజీ ఎంపీటీసీ పెంచలయ్య, రమేష్, హరియాదవ్, మధునాయుడు, చేరెడ్డి పద్మనాభరెడ్డి, మోపూరు ధనుంజయరెడ్డి, సుధాకర్ రెడ్డి, సాని వెంకటరమణయ్య, బండికట్టు రవి, జితేందర్, మండల వ్యాప్తంగా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం అయింది కూటమి పరిపాలన ప్రారంభమై చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఇప్పుడు సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమం స్టార్ట్ చేశాం. ప్రతి గ్రామంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆ బూత్ ఏజెంటు, ఆ గ్రామ ఇన్ఛార్జీలు రోజుకి 50 మంది ఈ ప్యాంప్లెట్స్ ఇచ్చి వాళ్ళ ఒపీనియన్ దాంట్లో యాప్లో ఎంటర్ చేస్తారు. ఈ 1 మంత్ ఇంటింటికి తిరగాలని అనేది పార్టీ మాకు ఇచ్చిన డైరెక్షన్. దాన్ని నేను కానీ రాజు, శృతి ప్లస్ బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, గ్రామ నాయకులు, మండల నాయకులు అందరం పర్యటిస్తాం. ప్రతి ఇంటి దగ్గర వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాం, పరిపాలన గురించి అడిగి తెలుసుకుంటాం. ఇది ఒక మంచి మోడల్. ఇది ఇప్పుడు ఈరోజు తల్లికి వందనం 13,000 లెక్కన ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఇస్తారు. 6 మంది వరకు, 6 మంది ఉన్నా 6 మందికి వస్తుంది. ఇప్పుడు అడిగాను నేను, ఇద్దరికి ముగ్గురికి 39,000 పడిందని చెప్పింది సంతోషంగా. అనే దీపం పథకం 3 గ్యాస్ సిలిండర్లకి సంవత్సరానికి 2,601 కోట్లతో బడ్జెట్, 3 సిలిండర్లకి వాళ్ళకి డబ్బులు ఇవ్వటం జరుగుద్ది. ఆల్రెడీ డిఎస్సి 16,347 ఉద్యోగాలకి డిఎస్సి దాన్ని అనౌన్స్ చేయటం జరిగింది. ఈ ఆగస్టు 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం స్టార్ట్ అవుతుంది. అట్నే ఈ కిసాన్, ఈ కేంద్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కేంద్రం 6,000 ఇస్తే గత ప్రభుత్వం 7,000 ఇచ్చింది రైతుకి. మేము 14,000 ఇచ్చి 20,000 ఇవ్వబోతున్నాం. ఒక్కొక్క రైతుకి ఎకరా ఉన్నా అరెకరా ఉన్నా 20,000 రూపాయలు వస్తుంది. ఇన్ని కార్యక్రమాలు మొదటిసారి చేయటం జరుగుతూ ఉంది. ఒక్కటేంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ శాఖ బడ్జెట్ ఆ శాఖలో ఖర్చు అవుద్ది.
గత ప్రభుత్వం మాదిరి కాదు. ఇప్పుడు పంచాయతీలకి 14th finance, 15th finance కూడా రివర్స్ బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి వెనక్కి డబ్బు తీసుకున్నాడు. ఆ పని మేము చేయటంలే. పవన్ కళ్యాణ్ గారు deputy CM, minister for Panchayati Raj, వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఆ పంచాయతీలు ప్రజల కోసం ఖర్చు పెట్టుకునే పరిస్థితి కల్పిస్తున్నాం. ఈ రోజు నుంచి మేమందరం ప్రజల మధ్య ఉంటాం. ఈ పరిపాలన విషయాల్లో ఏదన్నా లోటుపాట్లు ఉన్నా అడిగి తెలుసుకుంటాం. ఇప్పటికేంటి, గత ప్రభుత్వంలో సచివాలయంలో ఒక్కొక్క సచివాలయంలో 11 మంది సిబ్బంది ఉండి ఈ ఒక్క సర్వేపల్లిలో దాదాపు 3000 మందికి ఆధార్ కార్డు లేవు గిరిజనులకి. ఎంత దారుణం! వాళ్ళకి ఆరోగ్యశ్రీ లేదు, వాళ్ళకి పెన్షన్ రావు. ఇప్పుడు ఈరోజు మనం రెక్టిఫై చేయించి 2000 చిల్లర మందికి ఇప్పించాం. ఇంకా అక్కడక్కడ ఇప్పుడు ఈ ఊర్లో
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.